భూమిక టైం అవుతుంది, తొందర పెట్టు.
పెట్టిన పెరుగు సరిపోద్దా?
ఉమ్, పెరుగు సరిపోతుంది.
పెరుగు అయితే మంచిగా జున్ను జున్ను అయింది.
ఉమ్, మామిడికాయ పచ్చడి ఒకటి వేసి.
బాక్స్ కూడా పెట్టినా, అంటే అన్నం ఎక్కువ అవుతుంది కదా.
చాలు.
హాయ్ ఫ్రెండ్స్ అందరికీ, అందరైతే అన్నం తిన్నారా? నేనైతే బాక్స్ పెట్టేస్తున్నా. ఈరోజు పెరుగు మామిడికాయ పచ్చడి, పెరుగు
ఉమ్, రోజు అదే.
పెరుగు మామిడికాయ పచ్చడి. పొలం గట్టుకు పోయిన వాళ్ళు తింటే మాత్రం బాగుంటుంది. పొలంలో పని చేసుకుంటూ ఇక మా మామిడికాయ పచ్చడి చూసిరా. మామిడికాయ పచ్చడి అంటే ఎంతమందికి ఇష్టం? చాలా రోజులు అయినా కానీ కొత్త పచ్చడిలాగా కనిపిస్తుంది. చూపి మంచి ఇటు.
ఉమ్.
ఇకనేమో నేను చాయ్ తాగడం కోసం అయితే చాయ్ పెట్టుకుని, ఇంకా నేనైతే పని అంతా అయిపోయిన తర్వాత టీ తాగుతా. మీరందరూ ఏం చేస్తారో కామెంట్ చేయండి తప్పకుండా, ఓకేనా? బాయ్. మరి పెరుగు మామిడికాయ పచ్చడితో తినడం మీకెంతమందికి ఇష్టం? వీడియో.